Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోతుంది. మరి గగన్ని కాపాడిన భూమి, గగన్ గగన్తో అంతా నిజం బయట పెట్టేసిందా? అపూర్వ కుట్రంతా తెలుసుకున్న భూమి గగన్ని కాపాడి గగన్కి నిజం చెప్పేసిందా? మరి ఒక్కసారిగా ఎమోషనల్ అయిన గగన్ ఏం చేశాడో తెలుసా? మరి కన్నీరు పెట్టిన భూమి, గగన్ మరొకసారి భూమిని ఆకాశానికి ఎత్తేసిన గగన్. మరి వీళ్ళిద్దరి ప్రేమ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మొత్తం అంతా కూడా గగన్ ఫొటోస్ తీశాడని చెప్పి ప్రోపగండా చేసేస్తుంది అపూర్వ. అందరి ముందు గగన్ని అవమానించి మినిస్టర్ గారితో కూడా చీకొట్టించి పంపించాలని, సక్సెస్ సాధించానని అపూర్వ చాలా పెద్ద ప్లాన్ వేసి మరి నక్షత్ర ఫ్రెండ్తో ఫోటోలు తీయించింది కదా. ఆ విషయం మరి శరత్చంద్ర గారిని రెచ్చగొట్టేటట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా మినిస్టర్ గారు ఒక్కసారిగా, ఏంటి గగన్, ఏం జరుగుతుంది ఇక్కడ? నువ్వు ఇలాంటి వాడివా? అమ్మాయిల ఫోటోలు తీస్తావా? నేను నమ్మలేకపోతున్నాను. ఇక్కడ ఏదో జరిగి ఉంటుందని నా అనుమానం. ఏమో సార్, ఇక్కడ ఏం జరిగిందో నాకు అసలు క్లారిటీ లేదు. కనీసం క్లారిటీగా నాకు ఏదైనా తెలిస్తే చెప్పగలుగుతాను. అసలు నా ఫోనే నా దగ్గర లేదు. చూసారా చూసారా బావా, వీడి ఫోనే వీడి దగ్గర లేదంట. మనం నమ్మాలి. వీడు మన నక్షత్ర ఫొటోస్ తీసి ఫోన్ని దాచేసి వెధవ నాటకాలు ఆడుతున్నాడు అనగానే ఇంకా భూమి ఒక్కసారిగా అక్కడి నుంచి పక్కకు వస్తుంది. తనకి ఒక డౌట్ వస్తుంది. భూమి టెర్రస్ పైకి వెళ్తున్నప్పుడు ఒక అమ్మాయి అక్కడ నించుని పైకెక్కి ఇలా నించున్న విషయం గుర్తు చేసుకుంటుంది. అవును, తను నక్షత్ర ఫ్రెండే కదా, తనతో ఒకసారి మాట్లాడాలని తన దగ్గరికి వెళ్తుంది. ఏ నువ్వు ఒకసారి రా, నీతో మాట్లాడాలి అనగానే, నాతో నీకేం మాటలు, మర్యాదగా రా అని చెప్పి చేపట్టుకుని పక్కకు తీసుకువెళ్తుంది. ఇంకా భూమి తనతో మాట్లాడుతుంది. మర్యాదగా నిజం చెప్పు, నక్షత్ర ఫొటోస్ ఎందుకు తీసావు అని చెప్పి అనగానే, నేను నక్షత్ర ఫొటోస్ తీయటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నానా? చూసింది మాట్లాడుతున్నాను. నేను ఎవరి కూతురునో తెలుసుగా నీకు? అవును, శరత్చంద్ర గారి పెంపుడు కూతురివి కదా కదా కానీ కన్న కూతురు కంటే నేనంటేనే ఎక్కువగా ఆయన రెస్పెక్ట్ ఇస్తారు. కాబట్టి నువ్వు చేసిన పనిని నేను శరత్చంద్ర గారికి ఒక్క మాట చెప్తే నిన్ను షూట్ చేసి పడేస్తారు. కాబట్టి నిజమేంటో చెప్పు అనగానే ఇంకా ఒక్కసారిగా బయట పెట్టేస్తుంది. అపూర్వ ఆంటీ వేసిన గాలంలో గగన్ గారిని ఇరికించాలని ఈ ప్లాన్ వేశారు. ఒక్క ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు నక్షత్రం మనసు విరిచేసి గగన్ని ఇక్కడి నుంచి దూరంగా పంపించాలనే ప్లాన్లో నాకు ఒక డైమండ్ నెక్లెస్ ఇస్తానని చెప్పి నన్ను పావుగా వాడుకుని గగన్ కోసం పంపించాలని అపూర్వ ఆంటీ చేశారు అని చెప్పి అనగానే భూమి షాక్ అయిపోతుంది. ఫోన్ ఇవ్వు, ఫొటోస్ తీసేస్తాను అనగానే నా ఫోన్లో కాదు గగన్ ఫోన్లో నుంచి తీశాను. అదెలా అనగానే చెప్తుంది, ఇలా స్టెప్స్ పైన గగన్ గారిని నేను డాష్ ఇచ్చిన తర్వాత తన ఫోను నా ఫోను తారుమారు చేసి తన ఫోన్ తీసుకుని ఫొటోస్ తీశాను. ఆ తర్వాత తీసేసిన తర్వాత ఆయన ఫోటో ఆయన కెమెరా ఆయనకి ఇచ్చేసాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. ఇంకా ఆలస్యం చేయకూడదు, గగన్ గారి ఫోను బయట టీపాయ్ మీద మర్చిపోయారు కదా అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫోన్ తీసుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర గగన్ ఫోన్ కనిపించలేదు అనగానే కృష్ణప్రసాద్ మొత్తం లాక్ చేయి, అందరి ఫోన్లు చెక్ చేయి, మొత్తం ఎక్కడ ఒక్క ఫోన్ కూడా మిస్ కాకూడదు అనగానే ఇంకా అందరూ వెతుకుతూ ఉంటారు. ఆ సమయంలో గోరింటాకు పిన్ని బయటకు వస్తుంది. ఈ లోపల భూమి టీపాయ్పై ఉన్న ఫోన్ తీసి పాస్వర్డ్స్ అన్ని లాక్ ఓపెన్ చేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. కానీ లాక్ ఓపెన్ కాదు. అలా ఓపెన్ కాకపోయేసరికి ఒక్కసారిగా ఇంకా ఫోను తీసి చూద్దామన్న టైం కూడా లేకపోయేసరికి పిన్ని చూసేస్తుంది. అమ్మాయి అపూర్వ, గగన్ ఫోను భూమి దగ్గరుంది, రండి రండి అని గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళందరూ వచ్చేస్తున్న సమయంలో భూమికి ఈ ఫోన్ దొరికితే నిజంగానే గగన్ గారు ఈ ఫొటోస్ తీశారని చెప్పి అనుమానం వస్తుంది. కాబట్టి ఫోన్నే పాడు చేసి విసిరికొట్టి పగలగొడితే అయిపోతుంది కదా అని కిందకేసి కొట్టి ఫోన్ని బండరాయితో బాది ఫోన్లో నామరూపం లేకుండా చేస్తుంది. ఇంకా అదంతా జరుగుతున్న సమయంలో గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏ భూమి, ఎందుకట్లా నా ఫోన్ పగలగొడుతున్నావు? నా క్యారెక్టర్ని నిరూపించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశం అది, దాన్ని ఎందుకు పగలగొట్టావు అనగానే, ఆ ఎందుకు పగలగొట్టానా, ఎందుకు పగలగొట్టానో మా అంకుల్ని ఎదిరించి ఏదన్నా చేస్తే ఇలాగే చేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. ఇంకా భూమి, పిచ్చి పట్టిందా, ఫోన్ ఎందుకు పగలగొట్టావంటే అంకుల్ని ఎదిరిస్తానంటావేంటి? అవును. ఏంటి గగన్, నా కూతురు మీద నీకెన్ని గుండెలు, నా కూతుర్ని పిచ్చి పట్టిందంటావా అని చెప్పి మీదకి వెళ్తాడు. ఇంకా వెంటనే పిన్ని అంటుంది, అల్లుడు గారు మీరు గగన్తో గొడవ పడకండి, ఈ భూమి మామూలు మనిషిలా అనిపించటం లేదు, తను కేవలం గగన్ని కాపాడడానికి కోసం ఇలా నాటకాలు ఆడుతుంది అని మీకు ఎందుకు అనిపించట్లేదు? మీకంటే నేను వయసులో పెద్దదాన్ని, పెళ్లి కాలేదన్న మాటేదాన్ని అని చెప్పేసి అంటుంది గోరింటాకు పిన్ని. ఇంకా భూమి వంక చూస్తూ ఉండగా అంకుల్ గగన్ గారు నన్ను ఫొటోస్ వద్దు వద్దు అంటున్నా తీశారు. వద్దు వద్దు అంటుంటే వినకుండా తీస్తుంటే ఎందుకు అని అడిగాను. శారద అంటే నా ఫొటోస్ చూడాలని చెప్పి అనిందంట. అయినా సరే మిమ్మల్ని వదిలేసి వచ్చాను. ఆంటీ మీరు పూర్ణి ఇదంతా ఒక గతం, ఆ గతాన్ని నేను పీడకల్లా అనుకుంటున్నాను, నా వెనకాల పడొద్దు, నా ఫొటోస్ తీయొద్దు అని చెప్పి ఫోన్లో ఫొటోస్ తీసేద్దామని పగలగొట్టాను అంకుల్ అని చెప్పి అనగానే, ఏం పిన్ని అంతే కదా, మీరు చూశారు కదా ఆ ఫొటోస్ తీసినప్పుడు మేము బయటే ఉన్నాం కదా అని చెప్పి గోరింటాకు పిన్ని నిరికించేస్తుంది. ఇంకా ఏం చేయాలో తెలియక అంటుంది. ఇంకా అదే సమయంలో గగన్ గారు అక్కడ ఉంటే ఫొటోస్ ఎలా తీస్తారు అంకుల్ అని చెప్పి అనగానే అపూర్వ ఆహాహాహా ఏం తెలివితేటలు, నిన్ను నమ్మాలా, ఇప్పుడు కూడా నువ్వు గగన్ని కాపాడే ప్రయత్నంలో ఇన్ని నాటకాలు ఆడుతున్నావు, ఫోన్ పగలగొట్టడేసా నువ్వే నాటకం ఆడి ఫొటోస్ తీసావని ఆ ఫొటోస్ కనిపిస్తాయని ఫోన్ పాడు చేసింది నువ్వు కదు భూమి అనగానే భూమి బాగా రగిలిపోతుంది. ఏంటి ఏంటి అపూర్వ గారు ఏం మాట్లాడుతున్నారు, నా కారణంగా గగన్ గారు అలా ఫోన్ పగలగొట్టడం తెలిసి ఇలా మాట్లాడుతున్నావా, నేను అన్నట్టుగానే నువ్వే ఆ ఫోన్ని ప్లాన్ ప్రకారం తీసుకుని ఫొటోస్ తీయించి మళ్ళా తన ఫోన్ తనకు దక్కేలా చేసి ఇప్పుడు అందరిలో రాద్ధాంతం చేసి గగన్ గారిని బయటకు పంపించాలని చేస్తున్న నీ ప్లాన్ని మరి ప్లాన్ కదా అని చెప్పేసి అడుగుతుంది. దగ్గరకు వెళ్ళి చూడు అపూర్వ, నువ్వు ఎన్ని జన్మలెత్తినా మా జోలికి రాలేవు, కాబట్టి ఇలాంటి చీప్ ట్రిక్స్ మానేసి గగన్ గారు తప్పులేదని చెప్పావా చెప్పావు, లేదంటే నీ అంతు చూస్తాను అని చెప్పేసి దగ్గరకు వెళ్ళి మరి మాట్లాడుతూ ఉంటుంది అపూర్వతో భూమి. ఇంకా నువ్వు కొంచెం ఎక్కువ చేస్తే ఆ ఫొటోస్ ఇచ్చిన అమ్మాయి ఏం చేసిందో మొత్తం నా దగ్గర రికార్డ్ చేసుకున్నాను, కాబట్టి తను ఒక్కసారి నీ పేరు చెప్పిందనుకో బావ జన్మలో నీ మొహం చూడ్డు, కాబట్టి ఎలాగోలా అక్కడి నుంచి నా గగన్ని తప్పిస్తామని చెప్పి అంటుంది. బావా ఎందుకు బావా వీడితో గొడవ, మినిస్టర్ గారికి కూడా తెలిసిపోయింది కదా వీడితో మనకు శత్రుత్వం ఉందని, కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా పంపించేయండి బావా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆ మాట విన్న తర్వాత శరత్చంద్ర, ఇక్కడ ఇంతమంది అమ్మాయిల మధ్యలో నా కూతురు ఫోటోలు తీస్తున్నావా అనగానే ఇంకా అందరూ కూడా ఫోన్లు చెక్ చేయాలి అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఇంకా భూమి పదమ్మ భూమి అని చెప్పేసి తీసుకుని వెళ్తుంటే కృష్ణప్రసాద్ ఆలోచిస్తాడు. భూమి చెప్పిన దాని ప్రకారం చూస్తే గగన్ మనసులో నక్షత్ర పైన ఏముందని, ఎందుకంతలా తనని అలా వీడియోస్ తీయాలి అని చెప్పేసి అనుకుంటూ ఫీల్ అవుతూ ఉంటాడు. మరి మరి గగన్ అలా నించుని చూస్తూ ఉండగా వెంటనే భూమిని తీసుకుని వెళుతూ, భూమి ఏం చేసినా ఒక అర్థం పరమార్థం ఉంటుంది, నీ విషయంలో కూడా అదే జరిగుండొచ్చు, ఫోన్ పగల కొట్టిందంటే తన అర్థాలు తనకుంటాయి అని చెప్పిన మాట గుర్తుపెట్టుకుంటాడు గగన్. నిజమే కదా, భూమి ఫోన్ ఎందుకు పగల కొడుతుంది, తన ఫొటోస్ నేను తీయలేదు, అయినా పగల కొట్టానని చెప్పింది అంటే దాంట్లో ఏదో అర్థమే ఉండొచ్చు, అందుకే తను అలా చెప్పిందేమో అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా భూమి మాత్రం శరత్చంద్ర తీసుకెళ్తుంటే వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అనవసరంగా గగన్ గారిని ఈ ఫంక్షన్కి రావద్దు రావద్దు అంటే వచ్చి ఇలా అందరి ముందు తప్పు చేసిన వాడిలా బుక్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుందని కలలో కూడా ఊహించుకోలేదు. ఏదేమైనా గగన్ గారిని కాపాడటం నా బాధ్యత. తను ఈరోజు కాకపోతే రేపైనా తెలుసుకుంటారు మా ప్రేమ సంగతి, కానీ తను నేను రక్షించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు ఇంకా చెర్రీ ఇద్దరికీ అర్థం కాదు. నాన్నగా నాన్నగారు అన్నయ్య ఏంటి భూమి ఫొటోస్ తీయడం ఏంటి, ఇదంతా నమ్మశక్యంగా లేదు, భూమి ఎందుకో అబద్ధం చెప్తుందేమో అనిపిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్తో చెప్తూ ఉంటాడు చెర్రీ. ఇంకా వెంటనే వెంటనే ఏం చేయాలో తెలియక అందరూ నన్నే నిందిస్తున్నారని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా భూమి మాత్రం ఏడ్చుకుంటూ చెట్టు చాటుకి వెళ్ళి అందరూ లోపలికి వెళ్ళంగానే గగన్ ఒక్కడే బయట నించుని అలా అసలు భూమి ఫోన్ ఎందుకు పగల కొట్టాల్సి వచ్చింది, తన్ను సేవ్ చేసిందా లేకపోతే ఏం జరుగుతోంది అని చెప్పి కన్నీరు పెట్టుకుంటాడు. అది చూసి తట్టుకోలేని భూమి గబగబా వెళ్తూ బయటకు వచ్చి వెంటనే ఎందుకు ఎందుకు ఇట్లా జరిగింది, నన్ను ఎందుకు ఇట్లా చేసావు అని చెప్పేసి అడుగుతాడు. గుండెల నిండా కన్నీరుతో భారంతో భూమి ఒకే మాట మాట్లాడుతుంది. అవును, నిన్ను రక్షించాను, అది నీకోసమే రక్షించాను, జరిగిన విషయం నీకు తెలీదు, కానీ నింద మోస్తున్నారు అని చెప్పేసి అంటుంది. అపూర్వ చేసిన కుట్రకి మిమ్మల్ని బలి చేయాలని చూసింది, కానీ మీరు తెలివిగా ఆ కుట్రని తెలుసుకుని ఛేదించి ఇప్పుడు ఇలా మాట్లాడగలుగుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కన్నీరు మున్నీరుతో భూమి బో అపూర్వ చేసిన టార్గెట్ ప్లాన్ అంతా గగన్కి చెప్పేస్తుంది. గగన్కి చాలా కోపం వచ్చేస్తుంది. ఆడదైంది కాబట్టి బతికిపోయింది, లేదంటే దాన్ని ఈ చెంప ఆ చెంప వాయించి నేను చేసినా నా తప్పు లేదు. భూమి, నువ్వెప్పుడు నాకు తోడుగా ఉన్నావు, నువ్వే నాకు ఏం చేయాలన్నా ఒక ఆధారంగా కనిపిస్తున్నావు అని చెప్పేసి ప్రాయశ్చిత్తంగా చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి కూడా దగ్గరికి వెళ్ళి ఎప్పటికీ ఇలాంటి ఫంక్షన్లకి రాకండి, బాధపడతారు అని చెప్పి అనగానే ఇంకా వెంటనే రెండు చేతులతో తనని హగ్ చేసుకుని, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలి, ఏమిచ్చి నేను నేను ఇది చేసుకోవాలి, ఎన్నిసార్లు నన్ను కాపాడుతావు భూమి అని చెప్పి బోరున హగ్ చేసుకుని విలపిస్తూ ఉంటాడు గగన్. ఇంకా భూమికి తెలిసిపోతుంది తనంటే పిచ్చి ప్రేమ పెంచుకుంటున్నాడు గగన్ రాను రాను అని. కానీ ఇదంతా ఎటు దారి తీస్తుందో, ఇప్పటికే సగం పరిస్థితులు చేతిలో లేకుండా పోయాయి. ఇంకా ఇలాంటి జరుగుతూ ఉంటే పూర్తి పరిస్థితులు కోల్పోతాము. దేవుడా, ఎప్పటికీ ఇలాంటి సిచ్యుయేషన్ రాకూడదు అని చెప్పేసి అనుకుంటాడు గగన్. ఇంకా భూమి గగన్ని ఓదారుస్తుంది. త్వరగా వెళ్ళి ఆంటీ చెప్పిన పని చేయండి, ఈరోజు న్యూ ఇయర్ కాబట్టి అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి గగన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే పంపించలేక పంపించలేక వెనుదిరిగి చూస్తూ అలా దూరంగా వెళ్ళిపోతూ ఉంటే గగన్, భూమి మనసంతా ఒక రకంగా ఉంటుంది. కానీ ఏం చేయలేని పరిస్థితి. ఏం చేసినా నేను అనుకున్నట్టు ప్రాణాలు తెగించైనా సరే ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడానని పూర్తి సంతృప్తి అయితే నాకుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా పెళ్లివారు మరి చాలా హడావిడి పడుతూ పెట్టిపోతల కోసం పదే పదే మీరాకి ఫోన్ చేస్తూ ఉంటారు. మీరా సమాధానం చెప్పకుండా అవాయిడ్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడికి వచ్చిన బంధువులు కానీ ఎవరు కానీ ఏం చేశారు చేసైనా సరే ఈరోజు కాపాడుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. దానికి తగ్గట్టుగా మొత్తం అంతా నోట్ చేసుకుని ఏం చేయాలి అనేది ఒకటి ఒకటి చేస్తూ ఉంటుంది. కానీ తన జీవితంలో ఇలా జరుగుతుందని అనుకోలేడు గగన్. ఇంకా వెంటనే గగన్ అక్కడి నుంచి కోపంగా వెనుతిరిగి వెళ్తూ ఉంటాడు. కానీ అంతగా తన ప్రమేయం లేకుండా ఇలా ఏదో ఒకటి అనడం, చేయటం, చూడటం అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా గగన్ మాత్రం అక్కడి నుంచి ఏడ్చుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ బయటికి వస్తాడు. తను ఎంతో సిన్సియర్గా అక్కడికి వెళ్ళి భూమికి ప్రపోజ్ చేసి తనతో ప్రపోజ్ చేయించుకోవాలి అనుకున్నంత ఆనందంలో వచ్చాడు. కానీ అక్కడ జరుగుతున్నది వేరే, జరిగింది వేరే అని చెప్పి కుమిలిపోతూ ఉంటే ఇంకా గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా శరత్చంద్ర ఇంట్లో ఆలోచిస్తూ, అపూర్వ నువ్వు అనుకున్నట్టుగానే పెద్ద ప్లానే వేసి వాడిని పంపించావు.
అవును, చాలా పెద్ద ప్లాన్ చేసి వాడిని పంపించేశావు. లేకపోతే వాడు ఇంకా ఇక్కడిక్కడే ఉండి ఎన్ని అరాచకాలు చేస్తూ ఉంటాడో అని చెప్పేసి శరత్చంద్ర అంటారు. ఇంకా భూమి మాత్రం తన మనసులో భారాన్ని గగన్తో పంచుకుని గగన్ని కాపాడి గగన్ గుండెల్లో గూడు కట్టుకుంది మరొకసారి. మరి గగన్ ఎప్పటికీ మర్చిపోలేడు. వీళ్ళిద్దరినీ ఇలా చూసిన నక్షత్ర ఒక్కసారిగా బాగా కోపానికి కారణమవుతుంది. భూమి ఫోన్ పగలగొట్టి గగన్ని సేవ్ చేసిందా? నిజంగానే నా ఫొటోస్ బావ తీశాడంటే నేను నమ్మలేకపోతున్నా. ఇది అమ్మ ఎవరిదో కుట్ర, అమ్మ కుట్రేనని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే తను బయట ఉంటే నన్ను ప్రేమిస్తారని ఇన్ని ఇన్ని గొడవలు పెట్టిస్తుందా అని చెప్పేసి అనుకుంటూ గబా గబా లోపలికి వెళ్తుంది నక్షత్ర. మమ్మీ మమ్మీ ఏంటి నక్షత్ర, ఈ ఇదంతటికి కారణం పాత్రధారి సూత్రధారి నువ్వే కదా అని నిలదీస్తుంది. నువ్వేం మాట్లాడుతున్నావే, నేను చేయటం ఏంటి? నాకు తెలుసు మమ్మీ, బావని ఇక్కడి నుంచి పంపించాలని నువ్వేసిన కుట్ర. కానీ ఎప్పటికైనా బావ మంచోడు, బావై గెలుస్తాడు అని చెప్పి చీకొట్టి వెళ్ళిపోతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome back to.